బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే.
కనిగిరి పేరు పేరున హృదయపూర్వకంగా ఈరోజు నా అవ్వాతాతలకు ఇంటికే పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదట. చల్లారకుండా ఈ పెద్ద మనిషి ఏం చేశాడు? ఎన్నికల కమిషన్ అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చింది. ఇచ్చిన మేరకు ఇవాళ అవ్వ తాతలందరూ కూడా బ్యాంకుల చుట్టూ తిరిగే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆయన చేసిన దౌర్భాగ్యం పని కూడా ఆయన కనీసం ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజైనా కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అవ్వ తాతల మీద ప్రేమ చూపించడం కానీ ఆ అవ్వ తాతలకు పెన్షన్ ఇంటికి పంపించిన పరిస్థితి లేవు. చేసింది మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగో తారీఖు దాకా ఓపిక పట్టండి, మళ్ళీ మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే నా మొట్టమొదటి సంతకం మీకోసం పెడతాను అని చెప్పి ప్రతి అవ్వ తాతకు చెప్తా ఉన్నా. నొక్కడం వివిధ పథకాల ద్వారా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకు ఎలాంటి లంచాలు లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా చేతులెత్తి చేతులెత్తి మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా ఆ డబ్బులు వెళ్ళిపోవడం. మరో విషయాన్ని కూడా గమనించండి. పద్నాలుగు ఒకటంటే ఒక మంచైనా ఉందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. రెండు చేతులు ఇలా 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 ఉందా? చంద్రబాబు సంతకం పెట్టాడు చూస్తున్నారా? మన గుర్తు ఫ్యాన్ అమ్మా, అన్న మన గుర్తు ఫ్యాను, తమ్ముడు మన గుర్తు ఫ్యాను. మనసు నాకు బాగా తెలుసు, వెన్ననాటి మనసు, మంచి చేస్తానన్న సంపూర్ణ నమ్మకం.
జగన్ మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం స్వామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.